ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాశి ఫలాలలోని ఈ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ ఆరు శనివారం రోజున ఉదయం పదింటికల్లా కూడా శుభవార్తలు అయితే వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజున ఒక ఫోన్ కాల్ ద్వారా భయంకరమైనటువంటి నిజం బయటపడబోతుంది. మరి ఆ నిజం ఏమిటి, ఆ మూడు శుభవార్తలు ఏమిటి అనే దాని గురించి కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ షేర్ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. మీకు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దాని వలన కూడా వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి కూడా దూరం అయిపోయారు కూడా. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించారు, ఎన్నో బాధలు కూడా పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటారు, దానికోసం ఎంతో కష్టపడుతున్నారు కూడా. అయినా వీరికి రేపటి రోజున మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి భగవంతుడి అనుగ్రహం ఎప్పుడు కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం అయితే వస్తుంది. ఏ పని చేసినా మంచి రాబడి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుంచి కూడా పూర్తిగా దూరం అవుతారు. మంచి శుభవార్త వినబోతున్నారు. కుటుంబ సమస్యలు తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద కూడా పెరుగుతుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. మీ జీవితంలోనే కొన్ని మార్పులు కూడా జరుగుతున్నాయి. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యము ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా సరే మంచిగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. వారికి ఏ కష్టం వచ్చినా సరే మీరు ఎల్లవేళలా తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా రేపటి రోజున కాలం వీరికి కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా కూడా మీరు ఊహించని లాభాలు కలుగుతున్నాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. మనకు అనుకున్న పనులు జరుగుతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు సంపద ఎక్కువగా పెరుగుతుంది. దైవశక్తి ఎక్కువ అనుగ్రహం అయితే ఉంది మీకు. దానివల్ల చేసే పనులలో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది.
మరి ఆ దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా విద్యార్థులకి మంచి పేరు ప్రతిష్ట లభిస్తాయి. మంచి స్థాయికి కూడా చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా రేపటి రోజున ఉండవు. వ్యాపార పరంగా కూడా బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకి మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. జీతాలు కూడా పెరుగుతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. మీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. కానీ మీరు పరిస్థితులు అనుకూలంగా ఉండవు. కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతున్నారు. ఈ రాశి వారికి టెన్షన్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏం జరిగినా కానీ చాలా బాధపడుతుంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే కూడా గొప్పగా బతకాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఈ రాశి వారికి రేపటి రోజున ఒక దైవశక్తి అనుగ్రహం అనేది ఉంటుంది. అలాగే ఆ దైవశక్తి ఎవరు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు. రేపటి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దాని వలన అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి కూడా తిరిగి వెళ్ళిపోయింది. మీ ఇంట్లోకి రావాలని కూడా అనుకుంటూ ఉంది. అంతేకాకుండా రేపటి రోజున మీ ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి. అలాగే పూజలో రెండు పిండి దీపాలు వెలిగించండి. దానివల్ల లక్ష్మీదేవికి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా ఎల్లవేళలా మీ కుటుంబంపై ఉంటుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలోని ఎన్నో అద్భుతాలు కూడా రేపటి రోజున జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తున్నారు. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో ధనవర్షం వస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. కుటుంబంలోని అందరు కూడా సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు రేపటి రోజున తులసాకును పూజ గదిలో పెట్టండి. కొన్ని తులసాకులు బీరువాలో పెట్టుకోండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఆ తులరాశి ఆ తులసిని ఆకును ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఎంతో అదృష్టం అయితే వస్తుంది.
మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి ఎమ్మటే బయటకు వెళ్ళిపోతుంది. ఈ విపరీతమైన డబ్బు అయితే వస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. రేపటి రోజు తర్వాత వాటిని బయట పడేయండి. ఈ రాశివారు రేపటి రోజున తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోకండి. దాని వలన కూడా మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దాని వలన కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఈ రాశి వారికి మంచి సంతానం అనేది రేపటి రోజున కలగబోతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలో పెళ్లి కూడా జరగబోతుంది. రేపటి రోజు ఈ శుభవార్తలు ఖచ్చితంగా కూడా వినబోతున్నాయి. ఈ రాశివారు రేపటి రోజున చిన్న చిన్న ప్రయాణాలు చేయగలుగుతారు. అందులోనే ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దాని వలన మంచి లాభాలు వస్తున్నాయి. ఈ రాశి వారికి మంచి సంతానం అనేది రేపటి రోజున కలగబోతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలో పెళ్లి కూడా జరగబోతుంది. రేపటి రోజున ఈ మీకు మీ కష్టాలు తీరబోతున్నాయి. రేపటి రోజు చిన్న చిన్న ప్రయాణాలు అయితే చేయగలుగుతారు. అందులో ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశివారు మీకు వీలైతే రేపటి రోజున నల్ల చీమలకు చక్కెరగా ఆహారంగా వేయండి. లేకపోతే ఆవులకు పండ్ల దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజులలో ధనలాభం కలుగుతుంది. ఈ రాశివారు రేపటి రోజున మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కూడా ఏ సలహాలు కూడా ఇవ్వకండి. దాని వలన కూడా మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ సంపద విషయాలు కూడా ఎవరికి చెప్పకండి. దాని వలన మీపై కుళ్ళు అనేది పెరుగుతుంది. మీరు మంచిగా బతికితే కొందరు అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున ఆరు ఎస్ అనే అక్షరాలు ఉన్న పేరు వాళ్ళతోనే జాగ్రత్తగా ఉండండి. వారి వలన కూడా మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి రేపటి రోజున మీతో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా బుధవారం మొదలు పెట్టండి. దానివల్ల కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజున నీలిమ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ అవి వేసుకోవాలనుకుంటే మీరు వేరే రోజులలో కూడా ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీలు. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు, నాలుగు, తొమ్మిది. ఇవి మీకు ఇది విశ్వం మీకు దాచిపెట్టే వరాన్ని ఇచ్చే ముందు చిన్న చిన్న పరీక్షలు కూడా మీకు ఉంటాయి. ఈ సంఘటన మీ మిమ్మల్ని కిందకి లాగుతూ ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. మరి ముఖ్యంగా వీటి వెనుక ఉన్న దైవ సంకేతం ఏంటంటే, బ్రహ్మంగారి ప్రవచనంలో ఒక మాట, నష్టంలా వచ్చింది మరింత పెద్ద లాభానికి కనిపించినప్పుడు దానిని నష్టం అని పిలవరు, అది శుభకార్యం, అలాగే పూర్వసూత్రము అని అంటారు. ఈ అవకాశం చేజారిపోవడం అంటే ఇది మీకోసం వచ్చింది కాదు, మీకన్నా మీకు ఇంకా కూడా పెద్ద ఒక అవకాశం సిద్ధంగా ఉంది. దైవం మీకు దారిని శుభ్రం చేస్తున్నాడు. మీలో ఉన్నటువంటి శుభవార్త దీనికంటే గొప్పది. అంటే ఇది చిన్న మాయ పెద్ద శుభం ముందు వచ్చే ఒక చిన్న సూచన అనే విషయాన్ని కూడా మీరు ఖచ్చితంగా గమనించాలి. అయితే ఈరోజు మీరు తప్పక పాటించవలసిన జాగ్రత్తలు, మధ్యాహ్నం తర్వాత కూడా మీకైతే ఒక పెద్ద నిర్ణయం అయితే తీసుకోకండి. సందేహంతో ఉన్న వ్యక్తులతో మాటలలో లోతుగా వెళ్ళకండి. వెంటనే ఒప్పందాలు అంగీకారాలు చేయకండి. ఇది ఛాన్స్ అని చెప్పి భావించే ముందు తొందరపడవద్దు. ఈరోజు తీసుకునే ఆర్థిక నిర్ణయం వాయిదా వేయండి, వేసుకోండి. మరి ముఖ్యంగా పరిహార అవకాశానికి లాభానికి మార్చే పద్ధతులు ఏంటంటే, ముఖ్యంగా ఓం ఓటక భైరవాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. వేగంగా జారిపోతున్న అవకాశాలను కూడా స్థిరపడతాయి. మరి శనేశ్వర దేవాలయం వెళ్ళి నువ్వుల నూనె దీపం వెలిగించండి. అలా శని అనుమతిస్తాడు. ముఖ్యంగా ఈ రాత్రికి చిన్న తులసి దీపం పెట్టండి, చంద్రబలం కూడా పెరుగుతుందని చెప్పాలి. మరి కీలకమైన విషయం, ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరో శనివారం రోజున మీ జీవితంలో చిన్న మాయ కానీ పెద్ద ఆశీర్వాదం, ముందస్తు సంకేతం. అలాగే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వచ్చే అవకాశం చేజారిపోవడం అంటే మీ చేతిలో ఉన్నటువంటి అదృష్టం కోల్పోవడం కాదు, మీ చేతికి వచ్చే గొప్ప అదృష్ట సంకేతం అని కూడా మీ యొక్క గమనించాలి. మీరు మీకు అదృష్టానికి స్థలం ఏర్పడుతుంది. ప్రశాంతంగా ఉండండి, పరిహారాలు పాటించండి. ఈ రోజున తొందరపడకండి. మరి ఈ యొక్క ముందున్న శుభదినాలు ఈరోజు జారిపోయిన అవకాశాన్ని పది రెట్లు పూరించబోతున్నాయని మీరు గమనించాలి. మరి ఏ విధమైనటువంటి నిర్ణయాలు కూడా తొందరపడి తీసుకోవద్దు. ఈ రోజున మీరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరు ఆయుధారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. సంతోషంగా మరొక మంచి వీడియోతోటి కలుసుకుందాము. మీకు దైవం అనుగ్రహం ఎప్పుడు మీపై మీ కుటుంబం పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎన్ని సమస్యలు వచ్చినా దైవానికి చెప్పుకుంటా అనుకో, మీకు దైవమే అన్నీ కూడా మీకు తీర్చేస్తాడు. కాబట్టి మీ సమస్యలన్నీ చెప్పుకొని మీ సమస్యల నుంచి బయటపడే మార్గాన్ని వెతుక్కోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.